సో రియల్ ఎస్టేట్లో ఈ మధ్య ఏంటంటే, ఇది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న విషయం ఏంటంటే, రియల్ ఎస్టేట్లో వస్తే మస్తు డబ్బులు వస్తాయి, రియల్ ఎస్టేట్లో వస్తే తొందరగా కోటీశ్వరులు అయిపోవచ్చు అని చెప్పి వస్తారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు విన్నది కరెక్ట్. రియల్ ఎస్టేట్లో డబ్బులు వస్తాయి, తొందరగా సక్సెస్ అవ్వచ్చు, తొందరగా అన్నీ అవ్వచ్చు. కాకపోతే రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవ్వాలంటే అందరికీ తెలుసు, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, ఎందుకంటే ఇక్కడ ఫెయిల్ అవుతారు చాలామంది. మూడు ఉంటాయి మేజర్గా. ఫస్ట్ ఏమి ఉండాలంటే పేషెన్స్ ఉండాలి.
ఓకే.
ఈ బిజినెస్లో నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్కి పేషెన్స్ ఉండదు. ఈ హైడ్రా ఎఫెక్ట్తోని, ఎలక్షన్ ఎఫెక్ట్తోని real estate చాలామంది ఆపేసుకొని మళ్ళీ జాబ్లు చేసుకునే వాళ్ళు దునియా మంది తెలుసు నాకు. ఎందుకంటే హైడ్రా వచ్చింది, real estate పడిపోయాయి.
ఓకే.
మళ్ళీ ఏమంటారు, ఎలక్షన్ వచ్చింది, real estate పడిపోయాయి, గవర్నమెంట్ చేంజ్ వచ్చింది, real estate పడిపోయాయి. ఇలాంటివన్నీ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. సో ఇక్కడ మనం ఏం చూడాలంటే పేషెన్స్ ఉండాలి ఫస్ట్. గవర్నమెంట్ మారినా ఏదైనా కొత్త రూల్స్ రెగ్యులేషన్స్ వచ్చినప్పుడు మూడు నాలుగు నెలలు, ఆరు నెలలు, వన్ ఇయర్ మార్కెట్ అప్పుడప్పుడు స్లో అవుతుంది. రేట్లు ఏం పడిపోవు, తగ్గిపోవు, ఎవడు లాస్ట్లో అమ్ముకోడు.
పెరిగిన భూమి తగ్గదు కదా సార్,
కాబట్టి మనం ఏం చేయాలంటే ముందు పేషెన్స్ ఉండాలి. ఇంకొకటి ఏంది, కస్టమర్ వస్తా అంటాడు, రాడు. మీకు ప్లాట్ అమ్మడం ఒక్కటే, ప్రాపర్టీ అమ్మడం ఒక్కటే పని, కస్టమర్కి ఒకటే పని కాదు కదా, వంద పనులు ఉంటాయి, అందులో ప్రాపర్టీ కొనడం ఒక పని. కాబట్టి మనం ఏం చేయాలంటే పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ముందు ఓపిక పట్టాలి. బిజినెస్లో రాగానే రాతో రాత్ కొందరు అంటే, ఇక నేను కూడా యూట్యూబ్లలో అప్పుడప్పుడు చూస్తూ ఉంటా, కొన్ని తమ్నెల్స్ కనిపిస్తాయి, మూడు నెలల్లో మూడు కోట్లు సంపాదించాలంటారు. మాకు తెలియదు అని అట్లా అట్లాంటి సూత్రాలు నాకు తెలియదు. అంటే కొత్త వాళ్ళకి అది కూడా రియల్ ఎస్టేట్లో ఏం ఎక్స్పీరియన్స్ లేనోడు మూడు నెలల మూడు కోట్లు సంపాదించాలంటే టెంప్ట్ అవుతాడు. దానికి చాలా స్కిల్స్ కావాలి, దానికి చాలా మైండ్ సెట్ కావాలి, దాని యాటిట్యూడ్ కావాలి, దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఆ మాస్టరింగ్ ఉన్న వాళ్ళు లేదా అలాంటి మెంటర్ ఒకరు ఉండి వాళ్ళతో పాటు మనం ఉంటే అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అది కూడా ఏంటంటే హండ్రెడ్లో హండ్రెడ్ మెంబర్స్ అవుతారా అంటే అట్లా కాదు, ఛాన్సెస్ రేషియో చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే తొందర పడొద్దు. First ninety days is a basic learning time, basic. అక్కడ నుంచి త్రీ మంత్స్ మనకు కొంచెం నాలెడ్జ్ వస్తుంది. కానీ ఐదు సంవత్సరాలు ఉంటేనే మనం రియల్ ఎస్టేట్లో ఎక్స్పర్ట్ అవుతాం. ఇది మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎనీ business వెయ్యి రోజుల కంటే తక్కువలా మనం పెద్ద పెద్దగా అచీవ్ అయిపోతాం, పెద్ద పెద్దగా సాధించేస్తాం అనుకోవద్దు. టు బీ ప్రాక్టికల్, ప్రాక్టికల్గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు రాగానే లక్షల కోట్లు వచ్చేస్తాయి అనగానే ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వకపోతే ఏమవుతుంది, ఆటోమేటిక్గా మన మైండ్ సెట్ మనం నెగిటివ్ అయిపోతాం.
డ్రాప్ అవుతుంది.
సో ఫస్ట్ పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సెకండ్ ఏముండాలంటే పర్పస్ ఉండాలి. పర్పస్, డబ్బు సంపాదించడానికి వచ్చిన ఇది ఒక్కటే పర్పస్ అయితే మనం ఎదగలేము.
అవును.
సో రతన్ టాటా గారు ఒక మంచి మాట అన్నారు, don't start a business to make money, start a business to make a difference అన్నాడు ఆయన. అంటే ఏదైనా మార్పు ఇవ్వాలి. మీరు ఎందుకు వస్తున్నారు ఒక బిజినెస్లకి, ఏం చేయాలని వస్తున్నారు, పర్పస్ ఏముంది మీద అన్నది చాలా ఇంపార్టెంట్. అది క్లియర్ ఉండాలి. సింపుల్ చెప్పాలంటే మీ గోల్ ఏముంది అన్నది ఉండాలి.
డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదనతో పాటు ఏం చేయాలి? డబ్బు ఎప్పుడు వస్తుంది మన దగ్గర? When you add value into someone else. ఒకరి లైఫ్లో మీరు వాల్యూ యాడ్ చేస్తేనే మీ దగ్గర డబ్బు వస్తుంది, గ్రాటిట్యూడ్గా రిటర్న్ వస్తుంది అది. కాబట్టి ఆ వాల్యూ ఏం యాడ్ చేయాలనుకుంటున్నారు? సొసైటీలో వందల మంది వేల మంది ఏజెంట్లు ఉన్నారు. Why I choose you? నేను మీ దగ్గర ఎందుకు కొనాలంటే ఒక రీజన్ ఉండాలి. మీ దగ్గర కొన్ని బ్రాండ్ వాల్యూస్ ఉండాలి, మీ దగ్గర కొన్ని ఎథిక్స్ ఉండాలి, కొన్ని మోరల్స్ ఉండాలి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో అట్లా మనల్ని మనం తయారు చేసుకోవాలి, అట్లా మనం గోల్ అనేది ఒకటి ఉండాలి. దీని తర్వాత చాలామంది ఎక్కడ ఫెయిల్ అవుతారంటే, రియల్ ఎస్టేట్లో నేను కొన్ని వేల మందిని రిక్రూట్ చేసిన, కొన్ని లక్షల మందిని రిక్రూట్ అవుతున్న వాళ్ళు రిక్రూట్ అయ్యి ఆపేసిన వాళ్ళని చూసిన. అక్కడ ఎక్కడ ఫెయిల్ అవుతారంటే ఒక్క దగ్గర ఫెయిల్ అవుతారు అందరు, ఎక్కువ శాతం జనాలు. మీరు చెక్ చేసుకోండి కావాలంటే. వాళ్ళెవరు అంటే నిలబడరు, ఎక్కువ టైం ఉండరు బిజినెస్లో,
పేషెన్స్ లే పేషెన్స్ లేకపోవడం, అదే టైం ఇయర్
టైం ఇయ్యరు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక జాబ్ చేస్తున్నారు, జాబ్ చేస్తూ సైడ్ ఇన్కమ్గా real estate చేయాలి, కొంచెం బిల్డ్ చేసుకోవాలన్నప్పుడు ఇప్పుడు మీరు జాబ్ చేస్తే ఎన్ని గంటలు పని చేయాలి daily? And an average eight hours.
eight hours eight hours
Eight hours into మీరు థర్టీ డేస్ పనిచేస్తారు, అంటే ట్వంటీ సిక్స్ డేస్ ఏదైతే వర్క్ చేస్తారో, అంటే యావరేజ్గా రెండు వందల నలభై గంటలు రెండు వందల యాభై గంటలు అవుతుంది యావరేజ్. ఎన్ని గంటలు మీరు పనిచేస్తే మీకు ఒక ఇన్కమ్ వస్తుంది. అది యాభై వేలు కావచ్చు, లక్ష కావచ్చు, రెండు లక్షలు కావచ్చు. అంటే మీరు ఇన్ని గంటలు పనిచేస్తేనే మీకు ఎంత వస్తుంది? ఒక శాలరీ ఫిక్స్డ్ ఇన్కమ్ అనేది మంత్లీ వస్తుంది. మీరు ఇక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలనుకుంటున్నారు, డబ్బులు ఎక్కువ సంపాదించాలి, గ్రోత్ ఎక్కువ అవ్వాలనుకుంటున్నప్పుడు మీరు టైం కూడా ఎక్కువ ఇవ్వాలి కదా.
అవును.
కాకపోతే ఇనీషియల్గా నేనేం చెప్తా అంటే, real estate మీరు నిజంగా ప్రోగ్రెస్ అవ్వాలంటే దీంట్లో స్ట్రాటజీస్, దీంట్లో టెక్నిక్స్ అన్నీ మనం తెలుసుకుంటే, లేదా ఒక మంచి మెంటర్ ఉంటే కనుక ఎక్కువ అవసరం లేదు, just two hours a day. డబ్బులు పని చేస్తేనే వస్తాయి, పని చేయకుండా డబ్బులు రావండి, క్షమించాలి నన్ను. రియల్ ఎస్టేట్లో పని చేయకుండా టైం ఇవ్వకుండా డబ్బులు రావడు. ఎవరు రావాలి అనుకుంటే మాత్రం అది మూర్ఖత్వం.
ఓకే.
పని చేస్తేనే డబ్బులు వస్తాయి, పని చేయాలి లేదా చేయించాలి. దాంట్లో కూడా కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, అవన్నీ మేము మా పెయిడ్ క్లాసెస్లో నేర్పిస్తాం. సో మనం ఏం చేయాలంటే టైం అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఒక స్కిల్ నేర్చుకోవాలంటే టైం ఇవ్వాలి. టైం ఇవ్వకుండా ఏదైనా స్కిల్ నేర్చుకుంటారా మీరు? నథింగ్. ఏదన్నా సరే ఒక స్కిల్ నేర్చుకోవాలంటే టైం ఇవ్వాలి. సో రెగ్యులర్గా మనం ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది స్కిల్ అనేది. కాబట్టి ముందు ఓపిక పట్టాలి. దీని తర్వాత ఏంటంటే వచ్చిన తర్వాత మనం ఒక పర్పస్ పెట్టుకొని పనిచేయాలి. థర్డ్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒకటే దగ్గర స్టాండ్ అయ్యి స్టిక్ అయి పనిచేయాలి. అంటే మినిమం మీరు కనుక ఒక ఇండస్ట్రీలో ఒక సక్సెస్ అవ్వాలి, గ్రోత్ పెద్ద లెవెల్లో అచీవ్ అవ్వాలంటే థౌజండ్ డేస్ థౌజండ్ డేస్ మీరు ఇవ్వగలిగితే మీరు ఒక అద్భుతమైన స్థాయికి వెళ్తారు. ఎందుకంటే థౌజండ్ డేస్ మీరు ఒకటే దగ్గర పనిచేస్తే ఏంటంటే దాంట్లో ఉన్న ప్లస్లు మైనస్లు ఏందో మీకు అర్థమవుతుంది, గ్రౌండ్ రియాలిటీ అర్థమవుతుంది. ఒకసారి business పీక్స్లో ఉంటుంది, ఒకసారి డల్ ఉంటుంది. ఎప్పుడు వచ్చినా కూడా దాన్ని మెయింటైన్ చేయాలంటే మనము ప్రిపేర్ అయి ఉండాలి. అండ్ ఇంకొక లాస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏం చెప్తా అంటే, ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు సక్సెస్ కావాలంటే ఒక బ్యాకప్ లేకుండా రావద్దు, అంటే ఒక ఇన్కమ్ సోర్స్ లేకుండా రావద్దు.
ఓకే. ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఏ చేయొచ్చు అని అన్నారు కదా! ఇప్పుడు ఎయిట్ అవర్స్ డ్యూటీలో చేయలేరు కదా! అంటే అంత టైం దొరకపోవచ్చు. నీ ఇప్పుడు మూడు నెలల టైము పేషెన్స్ ఉండాలని అన్నారు కదా! ఇప్పుడు అంత టైం దొరకపోవచ్చు. అతన్ని అతను ఎట్లా గ్రో అవుతాడు రియల్ ఎస్టేట్లో?
సో ఇక్కడ ఏంటంటే మీరు జాబ్ చేసినట్టు డైలీ రెండు రెండు గంటలు పోయి గాడిద కష్టం చేయాలని నేను అనట్లే.
హ్మ్.
దీంట్లో స్ట్రాటజీస్ ఉంటాయి, అవి నేర్చుకోవాలి ఫస్ట్.
ఆ! అదే. అదే.
నేర్చుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక యావరేజ్ మనం టైం తీసుకుందాం. ఆఫీస్ మీకు టెన్ ఓ క్లాక్ ఉంది, ఈవినింగ్ సిక్స్కి మీ ఆఫీస్ అయిపోతుంది. సిక్స్ తర్వాత ఏం చేస్తారు చాలామంది నాకు తెలుసు, సీరియల్ చూస్తారు ఇంట్లో. ఇంకొందరు ఏం చేస్తారంటే ఇట్లా
<chuckles>
ఇట్లే ఉంటుంది. ఇట్లా వందల మందిని చూసిన, ఎందుకంటే ఇనీషియల్గా మేము కూడా గవి చేసి వచ్చినాం కాబట్టి.
<chuckles>
సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ జాబ్ అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏం చేయాలంటే, వెళ్ళాలి అనుకున్నప్పుడు నెక్స్ట్ లెవెల్ పని చేయాలి. ఎందుకంటే మన గోల్స్ పెద్దగా ఉన్నాయి కానీ మన యాక్షన్స్ లేకపోతే కావు. కాకపోతే మనం ఇనీషియల్గా ఏం చేయాలంటే, ఇనీషియల్గా ఏముంటుంది అంటే ఎన్ తెలుసు కదా మీకు, ఎన్ ఎన్ ఎలా ఉంటుంది, ఇలా ఉండి ఇలా ఉండి ఇలా ఉంటుంది, అవునా కదా?
హ్మ్. అవును.
సో ఇనీషియల్గా ఏంటంటే మన బిజినెస్లో కూడా అలాగే ఉంటుంది, కష్టం ఎక్కువ ఉంటుంది, గ్రోత్ తక్కువ ఉంటుంది. రాను రాను దీంట్లో ఎక్స్పర్ట్ అయ్యే కొద్దీ, మీకు నాలెడ్జ్ వచ్చే కొద్దీ, అవేర్నెస్ వచ్చే కొద్దీ ఏమవుతుందంటే మీరు ఎప్పుడైతే కొంచెం ఎక్స్పీరియన్స్డ్ అవుతారో, కస్టమర్ని డీల్ చేయడం నేర్చుకుంటారో, సేల్స్ చేయడం నేర్చుకుంటారో, అప్పుడు ఏమవుతాయంటే మీ వర్క్ లోడ్ తగ్గుతుంది, గ్రోత్ ఎక్కువ వస్తుంది. ఇనిషియల్గా మేము చాలా స్ట్రగుల్ చేసినాం. రోడ్ల మీద బ్రోచర్ల మీద ప్రాపర్టీస్ అమ్మిన నేను. తర్వాత వచ్చేసి ఇంకేం చేసిన, రోడ్ల మీద లిఫ్ట్లు అడిగి ప్రాపర్టీస్ అమ్మిన నేను. ఎట్లా అమ్మినా నైన్ మంత్స్ నేను ఒక్క ప్లాట్ కూడా సేల్ చేయలేదు. రియల్ ఎస్టేట్లోకి వచ్చినాక టూ థౌజండ్ నైన్టీన్లో నైన్ మంత్స్ ఒక్క ప్లాట్ కూడా సేల్ చేయలేదు.
అబ్బా!
ఆ తర్వాత ప్లాట్ సేల్ చేసిన. అది ఎట్లయింది, నైన్ మంత్స్ టైం వేస్ట్ అయిందా? కాలే. ఆ నైన్ మంత్స్ టైంలో నేను చాలా విషయాలు నేర్చుకున్నాను.
అదే.
నా యాటిట్యూడ్ మారిపోయింది, బిహేవియర్ మారిపోయింది, నా అపియరెన్స్ మారిపోయింది, సో నా మాట్లాడే విధానం మారిపోయింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేంజ్ అవుతూ వచ్చింది. ఈ నైన్ మంత్స్లో థర్టీ ప్లాట్స్ వరకు బుక్ అయినాయి. థర్టీ టూ ప్లాట్ నాది సక్సెస్ అయింది నియర్లీ. సో అంతవరకు వచ్చినాయి పోయినాయి, వచ్చినాయి పోయినాయి. హైలైట్ ఏంటంటే ఒక కస్టమర్ మొత్తం పేమెంట్ కట్టి లిఫ్ట్లో కిందికి వెళ్ళిండు, ఏం మూడు మారిందో ఏమో, మళ్ళీ పైకి వచ్చి క్యాన్సిల్ చేయన్నాడు. అట్లా కూడా జరిగినాయి. సో కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేసుకొని రావాలి. అంటే ఒక ఆరు నెలలు మూడు నెలలు మనకి business అయినా కాకపోయినా మనకు నడుస్తుంది గడుస్తుంది అనుకొని అట్లా మనం బ్యాకప్ పెట్టుకుంటేనే బాగుంటుంది. ఒక మంత్ వచ్చినా రాకపోయినా ఇబ్బంది పడొద్దు, ఎవరిని బ్లేమ్ చేయొద్దు, మనం ఓన్గా రెస్పాన్సిబుల్ తీసుకొని పనిచేయాలి. ఎందుకంటే మనం గ్రోత్ అవ్వాలన్నప్పుడు ఒక రెండు గంటల రోజుకు టైంని తీయగలిగితేనే మనకు పరిచయాలు పెరుగుతాయి, సబ్జెక్ట్ వస్తుంది, అప్పుడే సేల్ చేయగలుగుతాం. సబ్జెక్ట్ లేదు, నాలెడ్జ్ లేదు, స్కిల్స్ లేదు, మనకు స్ట్రాటజీలు తెలియదు, అయినా గ్రోత్ అవ్వాలంటే అంటారు కదా కష్టే ఫలి, గాడిద కష్టం చేసుకుంటే కూడా పోతే ఫలితం రాదు. సో దాని స్ట్రాటజీస్ నేర్చుకోవాలి, గ్రోత్ అవ్వాలి. నేర్చుకోవాలంటే ఇంకా కొందరు చేసే మేజర్ మిస్టేక్ ఇక్కడ ఒకటి చెప్తాను నేను చేసింది. ఫ్రీ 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 చూస్తారు అన్నీ.
ఎప్పుడైతే నేను ఫ్రీగా ఏది రాదు అని రియలైజ్ అయినానో, ఫ్రీగా వచ్చేది ఎక్కువ రోజు నిలబడదని నేను రియలైజ్ అయినానో, అప్పటి నుంచి ఫ్రీ క్లాసెస్ తీసుకోవడం బంద్ చేసిన.
ఓకే.
ఓన్లీ పెయిడ్ కోర్సులు. నేను ఫ్రీగా వీడియోలు యూట్యూబ్లలో కూడా ఫ్రీ వీడియోలు ఎక్కువ చూడ, అస్సలు చూడ.
హ్మ్.
ఎందుకంటే పెయిడే నాకు ఇష్టం. ఎందుకంటే నేను పే చేస్తే నాకు వాల్యూ ఎక్కువ వస్తుందని నమ్ముతాను నేను. ఎందుకంటే ఒక ఇండస్ట్రీలో ఎక్స్పర్ట్ ఇప్పుడు ముఖేష్ అంబానీ ఉన్నాడు, business నేర్పించాలి కదా, ఎందుకు నేర్పాడు మరి? ఆయన నేర్పిస్తే ప్రపంచం మన ఇండియాలో ఉన్న వాళ్ళు అందరూ కోటీశ్వర్లు అవుతారు కదా, ఎందుకు నేర్పారు? కొన్ని సీక్రెట్స్ ఉంటాయి, అది ఎప్పుడు ఎవ్వరు ఎవరికి చెప్పరు. కాబట్టి మనం ఏం చేయాలంటే అది గ్రౌండ్లో ఉంటేనే తెలుస్తుంది, అలాంటి వాళ్ళ సత్సంగతిలో ఉంటేనే తెలుస్తుంది. కాబట్టి అలాంటి ఒక మెంటర్ దగ్గర తెలుసుకోవడం, రెగ్యులర్గా ట్రైనింగ్స్కి ఈవెంట్స్కి అటెండ్ అవుతూ ఉండాలి. నేను ట్రైనింగ్లకు పోను, నాలెడ్జ్ తీసుకోను, కానీ సక్సెస్ కావాలంటే మాత్రం మీరు భ్రమలో బతుకుతున్నారు. దయచేసి ఆ భ్రమలో నుంచి బయటికి రండి.